Hi friends, welcome back to my channel. ఈరోజు మేము నిమ్మకాయ ఊరగాయ వేస్తున్నామండి. మీరు చూసేయండి. ఫస్ట్ నిమ్మకాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎల్లో కలర్గా బాగా పండిని తీసుకోండి. పచ్చి తీసేసుకుంటే పైన ఆయిల్ ఆయిల్గా ఉంటుంది స్కిన్, కాబట్టి ఎల్లో కలర్లో పండిని తీసుకోండి. ఫస్ట్ వీటిని బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసామండి. బాగా ఆరిని ఇప్పుడు వీటిని ముక్కలు చేసేసుకుందాము. ఇది మీడియం సైజ్ నిమ్మకాయ కాబట్టి ఇందులో నాలుగు ముక్కలు చేసేసుకోండి. యాభై నిమ్మకాయలు ఉంది టోటల్ వచ్చేసి. అందులో ట్వంటీ ఫైవ్ ముక్కలు చేసేసుకొని పెట్టుకుంటున్నాము. మిగతా వచ్చేసి దాంట్లో జ్యూస్ కోసం పెట్టేసామండి. ఇందులో సుమారుగా మా మమ్మీ ఉప్పు చూడండి, సుమారుగా మూడు గిద్దలు వేసింది ఇలా. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కారం కలుపుకునేటప్పుడు మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఉప్పుది వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసి పెట్టుకోవాలి. ఈ డబ్బా వచ్చేసి చాలా చిన్నగా అయిపోయింది, కలపలేము చేత్తో అయితే, కాబట్టి వేరే బకెట్లోకి మార్చేసేసుకున్నాము. ముక్కలన్నిటికీ ఉప్పు సరిపోయే చక్కగా కలిసే విధంగా కలిపేసేసుకోవాలి. తర్వాత మిగిలిన ముక్క నిమ్మకాయలు ఉండగా వాటి జ్యూస్ తీసేసుకుందాము. తీసేసుకొని ఆ జ్యూస్ కూడా విత్తనాలు తీసేసి ఈ విధంగా జ్యూస్ అందులో వేసేద్దాము. బాగా మాగనివ్వాలి. ఈ విధంగా మాగిన తర్వాత ఎంతగా ఎన్ని రోజులు మాగితే అంత మంచిదండి. ముక్క అంత టేస్ట్గా ఉండిద్ది, అన్ అంత అన్ని రోజులు నిల్వ ఉండిద్ది అనమాట. మీరు వన్ వీక్ కానీ, వన్ మంత్ కానీ, టూ మంత్స్ కానీ ఎప్పుడైనా నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇలా కట్ చేసేసుకొని ఉప్పు కలిపేసేసి పెట్టేసేసుకోవచ్చు అనమాట. తర్వాత కారం కలుపుకోవచ్చు. ఇందులో మసాలా కోసం ఆవాలు మరియు మెంతులు పౌడర్ చేసి పెట్టుకుందాము. ఒకరోజు రెండు రోజుల తర్వాత ఎండబెట్టామండి ముక్కలు. అందులో నుండి బకెట్లో నుండి తీసేసి ఇలా ఒకరోజు ఎండబెడితే చాలా బాగుండిద్దంట. మా మమ్మీ ఇలాగే చేసిద్ది. pickle వచ్చేసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ముక్క ముక్కల్లోకి బకెట్లో ఉన్న వాటర్ ఉంది కదా జ్యూసు కలుపుకుందాము. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసిందండి, ముక్కలు కలిపినప్పుడు యాడ్ చేసింది. నేను చెప్పడం మర్చిపోయాను, వీడియోలో కూడా పడలేదు అది, సారీ. ముక్కలు కలిపేటప్పుడు పసుపు యాడ్ చేయండి కొంచెము. ఈ విధంగా వాటర్ వేసేసి ఇందులోకి మనము ఇందాక ఆవ పిండి ఉంది కదా, ఆవాలు మరియు మెంతుపిండి అది వేసేసుకుందాము. త్రీ టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుపిండి వేసిందండి. నెక్స్ట్ ఇందులోకి కారం వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో కారం కూడా వేయాలన్నమాట. సేమ్ గిద్దలు ఉప్పు వేసాం కదా, మూడు గిద్దలు కారం వేసిందండి. నెక్స్ట్ మొత్తాన్ని కలిపేసేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ ఊరగాయ వేసుకుంటే కనుక సంవత్సరం మొత్తం అస్సలు పాడవదండి. ఎందుకంటే ముక్కల్ని ఒకరోజు ఎండలో ఆరబెట్టాం కాబట్టి అస్సలు పాడవదు. సంవత్సరం దాకా నిల్వ ఉండిద్దండి, అస్సలు పాడవదు. ఈ విధంగా చక్కగా కలిపేసేసి ఈ టైంలోనే ఉప్పు కారం చూసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. ఈ టైంలోనే కలుపుకోవాలి. నెక్స్ట్ వీటిని మొత్తాన్ని చక్కగా ఈ విధంగా కలిపేసేసి ఈ విధంగా మొత్తాన్ని ఒక డబ్బాలోకి తీసేసుకుందాము. కలిపేసి అయిపోయింది, చక్కగా కలిసిపోయింది. ఉప్పు కారం అయితే సరిపోయిందండి. మాకైతే కనుక ఉప్పు కారం సరిపోయింది కాబట్టి ఒక డబ్బాలోకి తీసేసుకుందాము.
मम्मी छोटा बूंद बा।
हो गया तू पहुंच गया, बगीचा पहुंच गया, खड़का उठता हुआ।
हाँ पोस्ती बाद में पोस्ती है। ये देखना टीका डालना है, अंगली आड़े रखती है तू।
నెక్స్ట్ ఇందులోకి తాలింపు వేయాలండి. తాలింపు గింజలు ఆయిల్ వేసి అందులో తాలింపు గింజలు వేసుకున్నాము.
ओके, टीका डाल
మరియు జీలకర్ర, ఈ రెండేనండి. రెండే వేసేసి తాలింపు గింజలు వేసి తాలింపు పట్టేయడమే. ఇది తీసుకెళ్ళి మనము కలిపి పెట్టుకున్న ఊరగాయలోకి కలుపుకోవాలి.
डाल हमें डालने का बगैर में डालते।
అంతేనండి, పచ్చడిగా రెడీ అయిపోయింది. తాలింపు పట్టేసాం కదా, చక్కగా ఈ ఆయిల్ అందులో కలిసిపోయేటట్టు కలుపుకొని పెట్టేసుకోవడమే. వెంటనే తినేసేయచ్చు. ఎందుకంటే ముక్కలు చాలా మాగి చక్కగా మాగి ఉండి కాబట్టి వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీకు గనక నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కూడా సేమ్ ఈ విధంగా చేసుకుని తినండి ఫ్రెండ్. చాలా అంటే చాలా చక్కగా ఉండేది, టేస్ట్ అయితే సూపర్. ఎక్కువ రోజులు నిల్వ ఉండేది, సంవత్సరం మొత్తం నిల్వ ఉండిద్దండి. కలర్ కూడా మారదు, పచ్చడి కూడా పాడవదనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మనము. Okay, bye.